బాలికలు ఇద్దరు వచ్చి కూర్చున్నారు ఇక్కడ.
ఇంకా పెంటోళ్ళు ఇద్దరు వచ్చినారు, ఎవ్వరు రాలేదు, ఇంకా పబ్లిక్ ఎవ్వరు రాలేదు, పిల్లలు తప్ప ఎవ్వరు లేరు. అక్కడ పిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరు అయితే ఫస్ట్ వస్తారు ప్రసాదం గురించి. ఇదైతే పెంటి రవి వాళ్ళ ఆవిడ గణేషుని పెట్టినప్పటి నుంచి ఇప్పుడు వచ్చింది, ఫోటోలు దిగుతుందంట.
చూడు.
బిడ్డను తయారు చేసుకొని మరీ తీసుకొచ్చింది.
చేయలే బాగానే ఉన్నారు.
ఈమెనేమో పెంటి రమేష్ వాళ్ళ ఆవిడ ప్రసాదం కోసం వెయిట్ చేస్తుంది. అలా లేచింది, ఆగదు ఆగదు ఈ నిమిషము నీకు.
మంచిగా తీసాను ఫోటో దిగనిస్తే.
ఇప్పుడు చూడు ఫోటోలు అంట. సరే దిగు, దిగే.
మాది లైవ్ బంద్ చేయి.
అక్కడ చూసినావా లైవ్ లా వదినను పట్టుకొని, ఇంత అడవిలను పట్టుకొని ఏ అంటుంది. రీతప్పిన వదినలు,
బంద్ చేయ.
అన్నావు కదా
రీతప్పిన వదినలు ఇట్లా ఉంటారు. ఇంత అడవిలను ఎక్కడన్నా ఏ అంటారా ఫ్రెండ్స్? కామెంట్ చేయరు.
ఏదమ్మా సిరి గిట్లా విష్ణు సిరి ఏది?
అగో పోయింది ఫోటో దిగనీకే.
ఏడిపోయారమ్మా దేవి చెల్ల గిట్లా?
విజు మీ అక్క చూడు, అగో అక్కడ చూడు, దాంగానే దేవునికి దండం పెట్టుకునేది లేదు, ఫోన్ లో గణేషుని మొత్తం ఫోన్ లో ఇది చేసేస్తుంది.
ఫోన్ ఇక్కడ పంపి దాని
నీకు వీడియో తీయాలా వద్దా? మంచి వీడియో.
ఎవరికి? నాకు వద్దు, నాకు వద్దు. ఫస్ట్ మొక్కుకుందామంట. నేను అన్నాక గణేషుని మొక్కేది కూడా లేదు. నేను అన్న తర్వాత అప్పుడు గణేషుని ముడుతుంది. ఛీ అమ్మాయి, ఏం మనుషులే మీరు. ఒకతేమో ప్రసాదం కోసం వెయిటింగ్, పిల్లని పట్టుకొని మరి ఇచ్చింది. పిల్లని పట్టుకొని ఇంకొకటి ఎక్కువ ఇస్తారని, పిల్లకి తినిపి అమ్మ అని ఇస్తారు కదా, అందుకు పిల్లని పట్టుకుంది.
చెల్లకాడ అది మీ వాసన ఏదొస్తుంది ఆడొకటి.
ఎట్లా? అగో ఎవరు పిచ్చి వాళ్ళకి సంతోషము, ఆమె పిచ్చి ఆమె కాదు, పిల్లని ఇడిసబెట్టింది. అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి దింపుతుందో.
ఎక్కడెక్కడ ఏవి ఉన్నాయి కాదు, ఎన్ని ఉన్నాయి ఈడ?
వీళ్ళు గణేషుని చూస్తారంట.
20
ఇక్కడ ఇక్కడ అంటే ఎక్కడ
ఐదు ఉంటాయి అక్క, రెండే ఉంటాయి, రెండే ఉంటాయి అంటే రెండే ఉంటాయి.
ఏదేడా?
హాయ్ ఫ్రెండ్స్, మేము ముగ్గురం వచ్చేసి షాప్ పైన.
పైసలు వాళ్ళు ఇచ్చారు?
మా గణేషుడు బాగుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అన్ని చేయండి.
పైసలు వాళ్ళు ఇచ్చారు? ఏమమ్మా కాంతమ్మనా ఎంత ఇచ్చింది?
ఏం తెచ్చింది?
ఏం తెచ్చినారు నాన్నమ్మకు?
గుడ్లు.
గుడ్లా?
అగో.
అమ్మా జరుగు అమ్మా, madam please side please madam గారు. పెంటోళ్ళది మొత్తం బండారం ఇప్పుడు ఇలా బంధించేస్తే మళ్ళీ సంవత్సరం దాకా వైరల్ కావాలి వీడియోలు. అయ్యో ఈడ దాకా బాధ పిచ్చాలు బతుకున్నట్టే అంటున్నారు.
మీరు ఇంత పెద్దగా వదిలేస్తున్నారు.
అరే లేదు గిరే లేదు, భజన చేయరు వచ్చి ఆగో, ఫోటోలు బండిగాడు ఫోటో దింపుతుండు. దింపురా దింపు.
ఒక పెన్ను
పెట్టుకొని లైవ్ పెట్టుకొని ఏమన్నా చేసుకొని నాకేందని. అగో ఇట్లుంటది ఇలా కథ. ఏడికి ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుంది. పూజ కానీ దామ్మ ఆరమ్మ దామ్మ దా. ఈ పిచ్చి కూడా ఎక్కువైతుంది పెంటి మాధవికి పిల్లలు దిక్కని. ఇంకొక కప్పు ప్రసాదం ఎక్కువనే తింటది.
అరే ఇప్పుడు పోరా నువ్వు, అరే
అగో అట్లా అగో
ఏడి
లేవమ్మా నా లేరా లేవు నా దగ్గర చీరకు తగ్గట్టున్నాయి.
ఏడు హరీష్ ఏడి ఎవడాడు?
ఇంట్లో మిషన్ పైన ఉన్నాయి చూడు.
రే హరీష్ పోతున్నావు వాళ్ళు ఎప్పటి? పో జాగ్రత్త. చాలుగా రెండు హరీష్, రెండే ఇక్కడ అక్కడనే.
అగో చూడు ఫోటోలు, అగో అగో ఇట్లా ఫోటోలు ఇట్లా దిగుతారు సిగ్గు లేకుండా దేవుని దగ్గరకు వచ్చి. అగో ఈమెనేమో పిల్లని పట్టుకొని ఉంది ప్రసాదం కోసం.
మళ్ళీ ఇంద్ర ఉబ్బరిస్తుంది, చల్లనప్పుడేమో పుల్ల పెడతావు, చలి లేనప్పుడేమో ఇరికిస్తావు.
మా సిరిబెట్ట వినేష్ ఏంది గణేషుని డ్రా చేస్తుంది. సిరిబెట్ట చూపి నాన్న, సిరిబెట్ట ఇటు చెప్పి.
లైవ్లోనే ఉండు.
ఆగో గణేషుని దింపుతుండు చూసుకుంటా. ఈ గాడిదలేమో ఊరి మీద గాడిదలు ఇంగో ఇట్లా తినుకుంటా అవి ఇవి వేసుకుంటా ఎంజాయ్ చేస్తున్నారు.
Today we are doing enjoy. Why? Because
ఏంటిది అది?
ట్యూషన్ అక్క చూసి చెప్పు తీసి కొడుతుంది.
yesterday is Sunday.
ఏంటిది అది?
ఇలా ఫోటోలు చూడు, ఇంగో ఇలా ఫోటోలు. అబ్బా ఎట్లా ఎట్లా హ్యాంగ్ అయింది?
గట్టిగా ఉన్నాయా? మెత్తగా ఉన్నాయా?
నా కోడలు నవ్వుతుంది. అరమ్మా అరగారు. మా వదిన ఆమె ఫోన్లో లైవ్ చూస్తుంది. ప్రసాదం టైంలో చూపిస్తా మీకు, ఇప్పుడు ప్రసాదం టైంలో చూపిస్తా. చిప్పాలు డబ్బాలు అన్నీ తీసుకొని పక్కకే పెట్టుకుంటది కనిపించ.
ఏ నిజంగా అనుకుంటారా ఎవరన్నా చూస్తే? చూస్తున్నారు పాపం కదా. సౌండ్ ఏమొస్తలేదు మనం.
అన్నీ వస్తాయి ఎందుకురా?
ఊరే అప్పటి నుంచి
ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. అదొకటే ఫోటోలు దింపుకుంటుంది దాని బిడ్డకు. మళ్ళీ గణేష్ దొరుకుతా దొరకడా అన్నట్టు. మీరు ఫోటోల కోసం వచ్చినారా, దేవుని కోసం వచ్చినారా అని? పవన్, జరుగు బెట్ట పక్కకు.
డబ్బా కావాలి కదా రమ్య, డబ్బా కావాలి.
ఇంట్లో ఉంది కొంచెం.
అది బాణం దాని నిండు ఉంది బాక్స్.
దానికి ఇంత పెడుతుంది.
ఇంకా నేను చెప్పలే, దాన్ని చెప్పమన్నా విష్ణు? విష్ణు చెప్పమన్నా?
ఏమని? నోరు మూసుకోను.
బాక్స్ నా ఉంది, చూసుకుంటే బియ్యం ఫస్ట్.
ఆ, సరే.
విష్ణు.
కోసం ఎట్లా పోతున్నాడు చూడు. ఎవరన్నా వస్తే మళ్ళీ దిగనీకే కాదని. ఇంత ఆడపిల్లని ఈడ కూర్చున్నా. ఒక్కళ్ళకన్నా బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? అగో చూడు, ఆడపిల్ల పడు.
ఇది కావాలా?
అగో, పిల్లని తీసబెట్టి నీకు తయారైంది తల్లి. ఇది తల్లి అసలు కన్నదా పిల్లని? ఇదంతా అరివి పిల్లని నా దగ్గర కూర్చోబెట్టి నీకు పోయింది. అలా చూసినావా? పిల్లని నాకు ఇచ్చి అంటే నేను పిల్లలు ఎత్తుకొని కూర్చున్నానా? అట్లా సగా చేసుకోరు. అట్లా అట్లా సెట్ చేసుకొని దిగాలనమ్మ. ఈ అమ్మ, ఛీ, ఎన్నన్నా సరే దులుపుకొని తుడుచుకునేటోళ్ళు, పెంటోళ్ళు, సిగ్గులేని వాళ్ళు. అంటే మా అన్నలు కాదు, మా అన్నలు మా అమ్మ కాదు, ఇవే.
ఆ లైవ్లో సగం మంది తెలుసు.
మా అన్నలు మా అమ్మ ఒక మాట మీద ఉంటారే. తూ అంటే వెళ్ళిపోతారు, మీలాగా కాదు. మీరు తుడుచుకొని అలా చూడు, ఎన్నన్నా సరే ఎంతనన్నా స్పర్శ ఏమన్నా ఉందా? మంచిగా రాకపోతే మళ్ళీ దిగుతారంట. సూపీరా సూపీరా అంటున్నారు.
తినేస్తానా? ఇది వస్తుందా? నాకు కొన్ని దుష్టశక్తులు ఉంటాయి, అవి రానియవు.
అట్లా అట్లా దిగా, గణేశునికి పెట్టి దిగాలి ఫోటో. అది మీ ఫోటోలు. బుడమకాయ, బుడమకాయ వెనకకి నతికింది. అది బుడమకాయ, ఇది ఆనక్కాయ.
బుడమకాయ ఆనక్కాయ అంటే బుడమకాయని ఏమంటారు ఆంధ్రాలో? దోసకాయ, దోసకాయ, సొరకాయ. అగో ఏమన్నా ఇంత స్పర్శ ఉందా వీళ్ళకు? దిగురి.
ఏం ఆఫ్ వచ్చిందిరా? ఉందాక గణేష్ అది వచ్చింది కదా, సరిపోయింది.
ఎట్లా ఎట్లా? ఒకసారి ఆగురి, సౌండ్ బంద్ చేస్తా.
ఈడ దిగుతామంటున్నా కదా, నీకు గుంజలే నేను.
ఈడ ఈడ నిలబడే.
ఏడ నిలబడ నేను పొర్రి.
మన ముగ్గురు మధ్య, మన ఇద్దరు మధ్యలో. అరే రారా.
అరే దాదా పట్టు.
ఆ, వస్తారు.
మా సిరిబెట్ట మంచోడు డ్రాయింగ్ వేసుకుంటుండు. ఈ పిచ్చోళ్ళు వీళ్ళు ఇలా తెరుకోవద్దని.
లైవ్ ఇయ్యి.
ఇంకో పిల్లల్ని బలవంతంగా పిలుచుకుంటున్నారు ఫోటోలు దింపమని. పిల్లల్ని అసలు ఆడనిస్తలేరు.
అవును.
ఇంగో.
నాన్న ఇక్కడ నువ్వు రా. నువ్వు ఫోటో దిగు, నాకు సబిత తగ్గిట్లా.
ఇంకో నా కోడలు.
నువ్వు ఆయన నువ్వు తీసుకోరా లైవ్.
నా తీసుకోరా లైవ్, నువ్వు తీసుకో.
అరే ఏడ తిప్పకరా మనుషులు చాలు.
అరే నాకు చూపి.
సరే అండి.
ఇక్కడ రా, ఇక్కడ వెళ్తున్నా. అరే నా దగ్గరికి. అవు జీజ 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 జీజ. అగో, అగో. అగో, అగో, అగో. అరే, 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 నా ఏమో లేదు, నా
దిగుతూనే ఉంటావా దాన్ని?
దిగింది ఆల్రెడీ. నువ్వు దిగలేదనుకుంటున్నా నువ్వు.
అరే చూపరా.
దానికి మామిడాకు.
తిప్పకరా ఫోన్ అటు ఇటు చక్కగా పెట్టు.
అది ఆ మిల్కీ బార్. అరే ఒక పిల్లలు.
ఆరు.
అటుడా నాకు. ఇంకా
సిరి సిరి.
ఇటుక మీద ఇటుక ఇల్లు అవుతుంది. ఇటుక మీద ఇటుక ఇల్లు అవుతుంది. ఇటుక మీద ఇటుక ఇల్లు అవుతుంది.
ఇటుక కింద ఇటుక పెడితే
గణేష్ దగ్గరకు వస్తే పెద్ద లొల్లి అవుతుంది.
రా, రా, ఇటు. ఇటు, నత్తి పడుతుంది. అలా నత్తి పడుతుంది.
ఇటుక మీద కడితే ఇల్లు అవుతుందండి.
తీసినావా బేటా?
చాలే.
అయిపోయిందా? మా ఇద్దరిని తీరా ఒకటి.
అమ్మిన్నావా?
చెప్పు.
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది.
ఇటుక కింద ఇల్లు కడితే గుడిసె అవుతుంది.
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది.
మంచిగా ఉన్నాయా అన్ని?
అన్ని బాగానే.
మా గణేషుని దగ్గరకు వస్తే పెద్ద లొల్లైతది.
దా మనం దిగాం.
దిగా జర దింపిరా నాన్న. అన్ను కాదు కదా.
మళ్ళీ బేటా మా ఇద్దరిని దింప. వచ్చినాము.
ఇయ్యే!
పూజ నీదా ఈరోజు? పూజ స్వప్న అంటున్నా.
దేవిది తీయకు, శ్రీమంతులు తీయకు.
ఇద్దరు ఒకసారి చేస్తున్నారా? తీయకండి, బంద్ పెట్ట. ఇద్దరు ఒకసారి చేస్తున్నారా?
నాకు తెలియదు, నేను ఈ రోజు ఎవరు లేరు.
ఆహా.
అది తీసుకోరా దాన్ని.